రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
40 కేజీలు సార్, చాలా పూర్ సార్. ముగ్గురు ఆడపిల్లలు, నేను సోషల్ వర్కర్ని సార్. అనాథ పిల్లల్ని చదివించడం, ఈ పాపను కూడా చూస్తాను సార్. ఈ సార్ ఈ ఆపరేషన్ చేయించాను సార్, పాపను బతికించాను సార్. పాప చాలా పూర్ వాళ్ళ నాన్నగారు 3000 పెన్షన్ వస్తుంది, రోజుకి 500 ఖర్చు అవుతుంది. చూడు ఇక్కడ మణిపాల్ రిఫర్ చేశాను సార్. ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది సార్, తగ్గదనే కానీ హైదరాబాద్ కానీ వెల్లూరు ఉంది కదా సార్ తమిళనాడు, అక్కడ తీసుకెళ్తేనే పనికి వస్తుంది సార్. తెలుసు సార్ మాకు. పట్టుకోము ఒకసారి.
రిప్రజెంటేషన్ తర్వాత తీసుకుంటాను నేను.
సిద్ధార్థ పాలు సార్, మీ శిష్యుని ఉంది సార్. సార్ అలాగే రోజు 50 మందికి అన్నం పెడతాను సార్. అనాథ నుంచి మన జోష్ సార్కి మన సార్కి అందరికీ తెలుసు సార్. వ్యవసాయం చేసుకుంటూ నాకేమొద్దు సార్, అనాథలు చనిపోయే ముందు కాశీ ఒకసారి చూడాలంటాను సార్. ఏమైనా అవకాశం ఉంటే అది అనాథలు ఎవరు లేరు సార్ వాళ్ళకి. మీ దగ్గర చాలా సార్లు వచ్చాను సార్.
పడిపోతుంది.
అలాగే.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. మన బ్రతుకుల్లో వెలుగులు నింపక మన అడుగుల్లో అడుగై కదలగ చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించనులే మన స్వప్నాలే, వికసించనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.